Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
మల్యాల మండల భారతీయ జనతా పార్టీ శాఖ ఆధ్వర్యంలో మన మండల ఇన్ఛార్జి అన్నగారు రావడం జరిగింది. అయితే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏదైతే మండలంలో ఉన్న పంతొమ్మిది గ్రామ పంచాయతీలు, అన్ని గ్రామ పంచాయతీలు భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలనే ఒక ఉద్దేశంతో బండి సంజయ్ గారి ఒక సూచనతోని, వారి ఆశీస్సులతోని ఎలా గెలవాలి, ఎట్లా ప్రజలతో మమేకమయ్యాలి కావాలి అనే ఒక విషయం ఇవాళ చెప్పుకోవడానికి ఈ ప్రెస్ మీట్ మరియు అట్లాగే కార్యకర్తల సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఇందులో భాగంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రజలకు అప్పీల్ చేసేది ఏంటంటే, చెత్త కుప్ప తీసే దగ్గర నుండి మీ ఇంటి ముందు స్ట్రీట్ లైట్ పెట్టే దగ్గర నుండి చివరికి మీ ఇంటి ముందు నడిచే సీసీ రోడ్ల వరకు కూడా ప్రతి ఒక్క ప్రై పైసా ప్రతి గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం కేటాయించిన పైసా మొత్తం కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ శ్రీ నరేంద్ర మోడీ గారు అందించిన పైసా మాత్రమే. కాబట్టి ఈ ఈ ఎలక్షన్లో కూడా మీకు తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం మొన్న అఫీషియల్గానే వాళ్ళు చెప్పారు, ఇప్పుడు కనుక మనం ఎలక్షన్ పెట్టకపోతే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కేంద్రం ఇచ్చే మూడు వేల కోట్ల రూపాయలు తిరిగి వాపసు పోతేమో అనే భయంతో తప్ప గ్రామీణ ప్రజల మీద ప్రేమ లేదు, ప్రజాస్వామ్యం మీద అసలే నమ్మకం లేదు. కేవలం వాళ్ళ కుర్చీలు కాపాడుకుంటే చాలు. ఎందుకంటే గ్రామ పంచాయతీలో జరిగే ఎలక్షన్లతోని ఈ సీఎంలు ఎమ్మెల్యేలు కదిలిపోయే అవకాశం లేదు. కాబట్టి మా కుర్చీలు మా వ్యవస్థ బాగుంటే సరిపోతుంది, ఇక ప్రజలు ఏమన్నా కానీ అని చెప్పేసి గాలికి వదిలేసి ఇవాళ అస్తవ్యస్తంగా తయారైన పల్లెలకు ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా కూడా విడుదల చేయలేదు ఇప్పటి వరకు కూడా. కాబట్టి మేము ప్రజలకు సవినయంగా మనం చేసుకునేది ఏంటంటే, మీ ఊర్లో గ్రామ పంచాయతీ సర్పంచ్గా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఎవరైతే బలపరుస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరినీ దయచేసి గెలిపించగలరని ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. భారత్ మాతాకి జై.
పాత్రికేయ మిత్రులకు, మరి స్థానిక భారతీయ జనతా పార్టీ నాయకులకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ శ్రేణులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి గత రెండు సంవత్సరాలు దాదాపు అవుతా ఉన్నది. గ్రామ పంచాయతీ ఎన్నికలు రెండు ఒక జనవరి వస్తే రెండు సంవత్సరాలు గడుస్తాయి. మరి మున్సిపల్ ఎన్నికలు కూడా దాదాపు సంవత్సర కాలం పై అయింది. ఈరోజు రిజర్వేషన్ల పేరుతోటి తాత్సారం చేసుకుంటూ ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిసారి ఎన్నికలను వాయిదా వేసుకుంటూ వచ్చింది. సరే, పర్వాలేదు, ఇప్పటికైనా కూడా మిత్రుడు చెప్పినట్టు, వేణుగారు చెప్పినట్టు కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులు ఆగిపోతాయనే భయంతో ఎన్నికలను విరామాలకు పోతా ఉన్నారు తప్పితే వాళ్ళకు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు ఈ ఎలక్షన్ చేయడం విషయం లోపల. ఎన్నికలు జరగని కాలం లోపల మరి ప్రజలు అనేక రకాలుగా బాధపడతా ఉన్నారు. స్థానికంగా ఉండే అనేక రకాల సమస్యలు, ఏదైతే శానిటేషన్ సమస్య కావచ్చు, త్రాగునీటి సమస్య కావచ్చు, వీధి దీపాల సమస్య కావచ్చు, కుక్కల బెడద కావచ్చు, దోమల బెడద కావచ్చు, ఇటువంటి చిన్న చిన్న విషయాలలో కూడా ప్రజలు అనేక రకాలుగా బాధపడే పరిస్థితి ఉండి మరి నిర్వీర్యమైపోయినాయి మరి స్థానిక సంస్థలన్నీ కూడా. ఇప్పటికైనా కూడా ఈ సందర్భంగా ఈ రెండవ విడత జిల్లాలో ఈ మల్యాల మండలంలో జరిగే ఎన్నికల్లో ప్రజలను భారతీయ జనతా పార్టీ ఒక్కటే కోరుతా ఉన్నది, మంచి నాయకుల్ని ఎన్నుకోండి. ఇంతవరకు జరిగిన అభివృద్ధి, గతంలో ఉన్న నాయకులు ఏ రకంగా పనిచేసినారు, గతంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వంలో ఏ రకంగా ముందడుగు వేస్తా ఉన్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల విషయంలో పట్ల, మరి ఇప్పుడు ఏదైతే ఉన్నదో టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు పర్యాల పర్యాయాలు పరిపాలించిన కాలం లోపల మరి స్థానిక సంస్థలకు ఎలాంటి న్యాయం జరిగింది, మరి గత దాదాపు రెండు సంవత్సరాల నుంచి పరిపాలనలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి ప్రజలకు ఏ రకంగా సేవ చేస్తూ ఉన్నది, మరి సంక్షేమ కార్యక్రమాల అమలు లోపల గత రెండు ప్రభుత్వాలు కూడా ఘోరంగా విఫలమైపోయినాయి. మరి అభివృద్ధి పనులను విషయంలో కేవలం వాటాలు పంచుకునే విషయంలో కూడా మీద పై పై మెరుగుల కోసము, వాళ్ళ స్వార్థాల కోసము స్థానిక సంస్థల ప్రతినిధులు కానీ, తర్వాత జిల్లా పరిషత్, మండల పరిషత్ ప్రతినిధులు కానీ, ఎమ్మెల్యేలు కూడా కానీ, మంత్రులు కూడా కానీ అనేక రకంగా ప్రజలను ఇబ్బందులకు గురి చేసినారు. మరి ఇవన్నీ.